Welcome to Swaraj News. Hanumakonda జిల్లా భీమదేవరపల్లి మండలం గాంధీనగర్లో జరిగిన ఓ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో జరిగిన రసాభాస గురించి భారాస జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ వివరణ ఇచ్చారు. గాంధీనగర్లో జరిగిన అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సమావేశంలో రాజకీయం మాట్లాడింది తాను కాదని మంత్రి పొన్నం ప్రభాకరే రాజకీయం చేశారు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామన్న అంబేద్కర్ అభయహస్తం ఏమైందని అడిగినందుకే దానిని రాజకీయం అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ మైక్ గుంజుకున్నారని ఆరోపించారు. మంత్రికి ఇది తగదని, హామీలు మరిస్తే యావత్ దళిత గిరిజన సోదరులు వెంబడే పడతారు అన్నారు. తాను ఒక దళిత సామాజిక వర్గపు నాయకుడినని అడిగే అర్హత తనకు ఉందన్నారు. ఇవాళ ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ రేవంత్ రెడ్డి కాదా అని ప్రశ్నించారు. తెలంగాణ ప్రజల కొరకు ఆవిర్భవించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అన్నారు. ఇవాళ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్నారని, ఇక వాళ్లకు రాజకీయం ఉండదన్నారు. గెలుపు ఓటములు ప్రజాస్వామ్యంలో సహజమని పేర్కొన్నారు.
డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా దళితులకు ఏం జరిగిందని లెక్క తీసుకోవాలి. లెక్క తీసుకుంటే తప్పకుండా రా రావద్దు అన్నారా మీరు? అన్నీ ఇస్తారనేటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే మంత్రి గారు నేను ఇస్తా, నేను ఇస్తా, మీరు మాట్లాడిన తర్వాత
ఇవాళ ఇది అంబేద్కర్ విగ్రహావిష్కరణ, అది రాజకీయాలతో టీఆర్ఎస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది అద్దు, అనవసరం లేని ఇప్పుడు ఆశ్రమం వచ్చి మాటలు ఎవరైనా మాట్లాడేదా? ఎందుకు దాని గురించి మాట్లాడి మీరు అగౌరవపరచుకుంటారు? రాజకీయాలు, ప్రభుత్వాలు, ఎన్నికలు, ఓట్లు అవన్నీ వద్దు. అంబేద్కర్ గారిని గౌరవిద్దాం, దళిత సంఘాలకు సంబంధం ఏం చేద్దాం చెప్తాం. కానీ అవి ఎందుకు అవన్నీ పంచాయతీ ఖాళీగా ఉంటుంది.
వేదిక మీద ఉన్న అతిథులందరికీ చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి శాలువాలు.
పాల్గొంటే నేనేం మాట్లాడినా అసలు రాజకీయాలు మాట్లాడింది ఆయన, పొన్నం ప్రభాకర్ రాజకీయాలు మాట్లాడింది. ఎందుకంటే టీచర్లకు వాళ్ళ ఉద్యోగాలు లేదు, డిఎస్సి పెట్టాం, మెగా డిఎస్సి పెట్టాం, మెగా జాబ్ మీద రేపు ఉన్నది అని ఇవన్నీ రాజకీయాలు మాట్లాడిందేమో ఆయన. నేను రాజకీయం మాట్లాడాను. తర్వాత ఇంకొకటి ఏం చెప్పినంటే అంబేద్కర్ అభయహస్తం పేరిట, అంటే దళిత బంధు స్కీమ్ తీసేసింది కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రజలు ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన హామీలు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలలో ఎస్సీలకు సంబంధించినటువంటి హామీ ఒకటి ఉన్నది. ప్రతి దళిత కుటుంబానికి అదేవిధంగా గిరిజన కుటుంబానికి పన్నెండు లక్షల అంబేద్కర్ అభయహస్తం పేరిట ఇస్తామన్నారు. మరి అది ఇవ్వమని అన్నారు. దాన్ని రాజకీయం మాట్లాడతాను అని చెప్పి నా మైక్ కూడా అవసరమే వచ్చింది. అంటే దళితుల మీటింగ్లో దళితుల ఇష్యూ మాట్లాడుతూ అంబేద్కర్ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యంలో కూడా ఆ అంబేద్కర్ పేరు పెట్టుకొని అంబేద్కర్ అభయహస్తం పేరు పెట్టుకొని అవి కూడా అంబేద్కర్ మోసం చేసడానికి. కాబట్టి అవి ఇవ్వకపోతే ఇవాళ ఉండేటువంటి యొక్క దళిత గిరిజనులు మొత్తం కూడా ఎమ్మడి పడతారు ఆయన.
ఆయన ఎంబడి కాదు, ప్రభుత్వం ఎంబడి పడుతుంది. కానీ నేను పార్టీల విషయం మాట్లాడలే, బీజేపీ విషయం మాట్లాడలే, బీఆర్ఎస్ విషయం మాట్లాడలే, కాంగ్రెస్ విషయం మాట్లాడలే. నేను మాట్లాడిందల్లా దళిత సమాజానికి సంబంధించిన అంశాలు మాత్రమే మాట్లాడాను. అది ప్రభుత్వం హామీలు ఇచ్చింది కాబట్టి హామీ నెరవేర్చమని చెప్పి చెప్తే దానికి ఈయన గిచ్చుకుడు, ఇదేదో అయిందని చెప్పుడు, ఈయనకు అవసరం లేనటువంటి విషయం మంత్రి గారికి అవసరం లేదు. క్యాబినెట్లో నిర్ణయం తీసుకునేది ప్రభుత్వం, క్యాబినెట్ దృష్టికి తీసుకుపోవాలని నేను చెప్తా. నేను బరాబర్ చెప్పుడే, నేను ఉన్నదే దళిత దళిత వర్గాల నుంచి ఉన్న కాబట్టి, దళిత నాయకుని కాబట్టి దళితుల అంశాలను తీసుకొని మాట్లాడతాం తప్పకుండా. అది ప్రభుత్వం ఇచ్చిన హామీ కాబట్టి నేను మాట్లాడతాను. నా సొంతం అడగలే కదా. కేసులు ఎమ్మెల్యే నోటుకు నోటు కేసులు దొరికిన ఆయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ప్రజలు మొత్తం చూడంగా యావత్ ప్రపంచం చూసింది అది టీవీలల్లో చూసినాక దొరికిన ఆయన పట్టుకొని పోయి ఆయనను ముఖ్యమంత్రిని చేసుకుంటే ఎవరు దొరకలేదు వాళ్ళ కాంగ్రెస్లో. ఇటువంటి మంత్రులు, ఇటువంటి ముఖ్యమంత్రులు ఉండేటువంటి ఒక కర్మ ఇవాళ తెలంగాణకు వచ్చింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునడం కోసం చాలా కష్టపడ్డారు ప్రజలందరూ, కష్టపడ్డారు, సంబంధ వర్ణాలు కష్టపడ్డాయి. తెలంగాణ రాష్ట్ర సమితి ముఖ్యంగా ఆ రోజు కష్టపడ్డాయి.